తీసేయండి అక్కడి నుంచి.
ఇప్పుడు మనం బండి ఇలా ఉంది కదా, ఏంది బండి ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే తాళం ఆన్ చేసాం.
ఉమ్. ఉమ్.
తాళం ఆన్ చేసినప్పుడు వెంటనే డాష్ బోర్డ్ మీద లైట్ వెలిగిద్ది. లైటింగ్ వచ్చింది కదా.
అవును.
లైటింగ్ వచ్చిన తర్వాత ఏం చేస్తామంటే ఇది లైట్, ఇది అంటే లైట్ లోడ్లో వెళ్తుంది అనమాట బండి.
అవును. ఉమ్.
ఇది ఎక్కడ కూడా ఇది ఇక్కడ ఒకసారి ఆర్పిఎం పక్కనే ఇదిగో ఇక్కడ లైట్ లోడ్ అని ఉంది ఇక్కడ.
ఉమ్. లైట్ లోడ్ అని ఉంది. ఉమ్, ఓకే, అవును.
అప్పుడు మనం ఈ బటన్ నొక్కగానే ఇక్కడ గ్రీన్లోకి వచ్చింది.
ఉమ్. అవును.
గ్రీన్లోకి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, స్టార్ట్ చేస్తాం.
ఉమ్.
స్టార్ట్ చేసిన తర్వాత గ్రీన్లో ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు గేర్లు మార్చుకొని 1 2 గేర్లు 3 గేర్లు మార్చుకుంటున్నాం.
ఆ. ఉమ్.
మనకి ఏదైనా హెవీ మెరకు వచ్చినప్పుడు బాగా లోడ్ వచ్చింది అనుకో, బండి టాప్ లోడ్ టాప్ గేర్లు వెళ్తుంది, అంటే 6వ గేర్లు వెళ్తుంది.
ఉమ్. ఏవి నొక్కి ఒకసారి సార్. ఉమ్.
నువ్వు ఈ 6వ గేర్ల నుంచి 5వ గేర్కి ఇలా గేర్ మార్చాల్సిన పని లేదు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఈ బటన్ హెవీ బటన్ నొక్కేస్తామో అప్పుడు బండి మంచి హెవీ లోడ్ తీసుకుంటుంది అనమాట.
ఉమ్.
హెవీ లోడ్ తీసుకొని ఈ 6th గేర్లోనే బండి వెళ్ళిపోయింది. ఈ 6వ గేర్ డౌన్ చేయాల్సి 5వ గేర్ డౌన్ చేయాల్సిన పని లేదు. ఏదైతే హెవీ లోడ్, ఈ హెవీ ఉంది కదా, ఎంతలో మెరకైనా సరే ఆ హెవీలో ఈ హెవీలో లాగేసిద్ది.
ఉమ్. ఏవి ఉమ్. ఉమ్.
మళ్ళీ డౌన్ దిగేటప్పుడు వెంటనే ఈ బటన్ మార్చుకుంటాం, ఈ బటన్ ప్రెస్ చేసుకుంటాం డౌన్ దిగేటప్పుడు.
మళ్ళీ ప్రెస్ చేసుకుంటారు మామూలుగా. అంతే, మళ్ళీ ఆటోమేటిక్గా ఇది క్లోజ్ అయిపోతుంది.
ఇది ఎక్కేటప్పుడు మాత్రం ఈ బటను, దిగేటప్పుడు ఈ బటన్.
ఉమ్.
ఈ రకంగా కనుక తోలితే బెస్ట్ కేంపులు ప్రతి బండికి కూడా వచ్చింది.
ఓకే,
ఈ బటన్ కనుక వాడకుండా ఇది ఒకటే కనుక వాడితే కేంపులు పడిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు గేర్లు పొద్దు ఆపరేట్ చేస్తున్నాం కదా, గేర్లు మారవటం, మళ్ళీ థర్డ్ గేర్లోకి వెళ్ళడం, మళ్ళీ యాక్సిలేటర్ దొక్కడం, ఇదంతా మూవింగ్, ఇదంతా పని లేదు.
చేంజ్ చేస్తారు సార్. ఓకే. ఉమ్.
లైట్గా యాక్సిలేటర్ ఇప్పుడు లైట్గా అట్లా ఆన్ చేస్తారు, ఇది హెవీ లోడ్ అనమాట.
ఉమ్. ఓకే.
ఎంత ఫ్లైఓవర్ రాని, ఎంతలో కొండైన రాని, ఇది ఈ లోడ్లో కనుక హెవీలో కనుకుంటే ఆటోమేటిక్గా ఏ గేర్లు ఉంటే ఆ గేర్లో టాప్ అండ్ టాప్లో వెళ్ళిపోద్ది బండి.
ఆటోమేటిక్గా రన్ అయిపోతుంది. అవునవును.
అప్పుడు వెంటనే మళ్ళీ డౌన్ దిగేటప్పుడు ఈ గేర్లోకి మార్చుకుంటాం. అది దాని మాన్యువల్. అది ఆ రకంగా దొరికితే ఖచ్చితంగా మైలేజ్ ప్రతి ఒక్కళ్ళకి కూడా బాగానే వస్తుంది.
మీరు ఫోటో తీయండి.